అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఆసరా పెన్షన్ పైన ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. సో ముందుగా వీడియోకి 100 లైకులు టార్గెట్ అయితే పెడుతున్నాను. ప్రతి ఆసరా పెన్షన్ అప్డేటు తెలంగాణలోకి సంబంధించి ప్రతి గవర్నమెంట్ అప్డేట్ చేస్తా కాబట్టి లైక్ అయితే చేయండి. ఇంకా పింఛను ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ నెలకు సంబంధించింది ఒకసారి లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమంది వెయిట్ చేస్తారు అన్నది. 4000 6000 పెన్షన్ ఇస్తామని గతంలో మనకు చాలాసార్లు చెప్పినారు గవర్నమెంట్ వాళ్ళు, కానీ ఇంతవరకు దానిపైన ఎటువంటి ఊస అయితే ఎత్తలేదు. మనం చూసుకోవచ్చు, మరింత చేయూత అనేసి మనకు కొన్ని రోజుల క్రితం జరిగిన బడ్జెట్లో దీనికి కొంచెం అమౌంట్ అయితే మనకి ఇక్కడ కేటాయించారు. పింఛన్ కోసం 14,861 కోట్లు కేటాయించినట్టు మనకు సమాచారం అయితే అందింది. గతంలో ఇచ్చే 2016 3016ని 4000 6000 చేసిన ఏదైతే ఉందో దానికి మనకు ఇక ఎప్పటి నుంచి ఇస్తారనేసి ఎదురు చూస్తున్నారు కదా. సో ఉగాదితో దీనికి ఒక తెర అయితే పడనున్నట్టు తెలుస్తుంది. సో మనకి అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఎటువంటి ప్రెస్ రిలీజ్ అయితే చేయలేదు. సో బట్ మనకేంటంటే ఈ పండుగ వాతావరణం ఉంది కాబట్టి సో ప్రజలకు కూడా ఒక కానుకగా ఇది ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు మనకి సమాచారం అయితే అందింది. దానిపైన కన్ఫామ్గా ఇస్తున్నట్టయితే నేను మరొక వీడియో అయితే చేసి మీకైతే చెబుతాను. రేపటి నుండి అయితే మనకు ఈ నెల పెన్షన్ ఏదైతే ఉందో మనకు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. గతంలో ఇచ్చిన మాదిరిగానే ఈసారి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ మనకి ఇక ఇది మార్చ్ కదా, ఏప్రిల్ నెల నుంచి అయితే మనకు మరి ఫస్ట్కి ఇస్తారా లేదంటే మంత్ చివరిలో ఇస్తారా అన్న, నెల చివరిలో ఇస్తారా అన్నది క్లారిటీ లేదు. బట్ డెఫినెట్గా మనకు ఉగాదికి అయితే కానుకలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సన్న బియ్యము ఇంకా దాంతోపాటుగా ఇంకొన్ని మనకు కానుకలు అయితే ఉన్నాయి. అది నెక్స్ట్ అప్డేట్లో చెబుతాను. ఈ వీడియోకి 100 లైక్లు పూర్తి అయితే చేయండి. ఇంకా పెన్షన్ రాని వాళ్ళు కూడా డెఫినెట్గా లైక్ అయితే చేయండి ఈ నెలది. సో ఇంకా ఎంతమంది వీడియోని అయితే సపోర్ట్ చేస్తున్నారో లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మిత్రులతో వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోద్దు. అండ్ thanks for watching. జై హింద్.